మన దేశంలో రైల్వే నెట్వర్క్ చాలా పెద్దది. దాంట్లో వందే భారత్, రాజధాని, శతాబ్ది, తేజస్ లాంటి లగ్జరీ రైళ్లు నడుస్తుంటాయి. ఇంకా బోలెడన్ని ఎక్స్ప్రెస్ రైళ్లు కూడా ఉన్నాయి. లగ్జరీ రైళ్లలో టికెట్ ధరలు ఎక్కువగా ఉంటాయి. ధర తక్కువ ఉండే రైళ్లు అంత సూపర్ ఫాస్ట్గా వెళ్ళవు. కానీ వీటన్నింటికీ భిన్నంగా ఉండే ఒక రైలుంది. ఛార్జీలు మాత్రం ప్యాసింజర్ రైలు ఛార్జీలంతే ఉంటాయి. అదే దీని ప్రత్యేకత. ఆ ట్రైనే న్యూఢిల్లీ పాట్నా రాజేంద్ర నగర్ టెర్మినల్ మధ్య నడుస్తున్న సంపూర్ణ క్రాంతి ఎక్స్ప్రెస్. తక్కువ ధరలో అత్యంత వేగంగా తీసుకెళ్లే రైలుగా ఇది పేరు తెచ్చుకుంది. వాజ్పేయి హయాంలో రైల్వే మంత్రిగా పనిచేసిన ప్రస్తుత బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఈ రైలుని రెండు వేల రెండు ఫిబ్రవరి పదహారవ తేదీన ప్రవేశపెట్టారు. బీహార్ రాష్ట్ర ప్రజలందరి మొదటి ఎంపిక ఈ రైలే. టికెట్ల బుకింగ్ అలా తెరిచారో లేదో వెంటనే వెయిటింగ్ లిస్టులోకి వెళ్లిపోతుంది. గంటకు నూట ముప్పై కిలోమీటర్ల వేగంతో నడిచే ఈ రైలు న్యూఢిల్లీ నుంచి పాట్నా మధ్య ఉన్న వెయ్యిన్ని ఒక కిలోమీటర్ల దూరాన్ని పదమూడు గంటల్లోపే చేరుకుంటుంది. న్యూఢిల్లీ నుంచి కాన్పూర్, మీర్జాపూర్, పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ జంక్షన్ మీదుగా పాట్నాలోని రాజేంద్ర నగర్ టెర్మినల్కు చేరుకుంటుంది. రాజధాని ఎక్స్ప్రెస్ కూడా న్యూఢిల్లీ నుంచి పాట్నా చేరుకోవడానికి దాదాపుగా అంతే సమయం పడుతోంది. కానీ ఛార్జీలు మాత్రం ఎక్కువగా ఉంటాయి. అందుకే బీహార్ ప్రజలంతా దీన్ని రాజధాని ఎక్స్ప్రెస్, వందే భారత్, శతాబ్ది రైళ్లతో పోలుస్తారు. ఈ తరహా రైలును దక్షిణ మధ్య రైల్వే పరిధిలో సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం మధ్య కూడా ప్రవేశపెట్టాలని ప్రయాణికుల నుంచి డిమాండ్ వస్తోంది. అధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.